సామెతలు ఇరవై మూడు ఇరవై ఏడు నుంచి మనం చదువుకుంటే ఇక్కడ సంగమ మనందరికీ మానవులారా వేశ్యను గురించి, వేశ్యతో సహవాసం చేస్తే మనం ఎలాగ నష్టపోతామో సుస్పష్టంగా దేవుని యొక్క మాటలు తెలియజేస్తున్నాయి. అలాగనే పరస్త్రీ జోలికి పోకూడదు ఎవరో కూడా అని తెలియజేస్తూ, అలాగే మద్యం ఎవరు ఎవరు అవమానం, ఎవరికి శ్రమ, ఎవరికి దుఃఖము, ఎవరికి జగడములు, ఎవరి కుటుంబమునకు చింత అంటే కుటుంబంలో మద్యాన్ని సేవించేవారు ఉంటే ఆ కుటుంబమునకు శ్రమ, చింత, దుఃఖము అని సుస్పష్టంగా తెలియజేస్తూ వారంట అవమానపరచబడతారంట, వెర్రివారు అవుతారంట. ఏంటి ఆ తాగేంత వరకు తహతహలాడిపోయిన తర్వాత, తాగిన తర్వాత వారు మా వారు మాట్లాడే మాటలు ఎలాగ ఉంటాయి అంటే, వారు మాట్లాడే మాటలు ఎలాగ ఉంటాయి అంటే, అయ్యో నాకు తెలియలేదు అంటే నడి సముద్రమున.